ఆ స్టాల్ తీసేస్తే అక్కడ 2 రోజులు నీకు శనివారం ఆదివారం అసలు షాప్ మూసేస్తే ఆ రోడ్లో ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వట్లా.
ఒక ట్రాఫిక్ జామ్ వల్లనే మీరు అంత ఫైర్ అయ్యారంటారా?
నే ఒక ఎగ్జాంపుల్ ఒకటే చెప్తున్నా, అది ఒకటే.
ఆ! ఆ!
దానికి ఇంకా యాడ్ చేస్తూ మీడియా కూడా యాడ్ చేసుకొని అదే క్వశ్చన్ రిపోర్టింగ్ అంటే ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది చెప్పేసి వెళ్ళిపోవడానికి మేకప్ వేసుకొని రావాల్సిన. నా ఉద్దేశం ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి I don't have to give you any explanation or reasoning. Nobody owes an explanation from me. నేనేం మాట్లాడా నాకు క్లారిటీ ఉంది, అక్కడ ఏం జరిగిందో నాకు తెలుసు, ఆ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి కదా.
ఓకే.
తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయిందా లేదా, నా పర్పస్ అది అయిపోయింది.
అంటే మీ వల్లనే అది బంద్ అయిందని అంటున్నారు, అందరూ అంటున్నారు కదా!
నాకు క్రెడిట్ వద్దు తమ్ముడు, పని జరిగిందా లేదా, అది ఎవరు చేస్తే ఏంటి.
ఆ! బంద్ ఇంతమందికి ఫుడ్ పెట్టే బంద్ అయితే మీకు ఎట్లా హ్యాపీ అంటున్నా. ఆమె వల్ల చాలా మంది తింటున్నారు కదా! ఇప్పుడు హోటల్కి వెళ్తే ఒక 200, 300 అవుతుంది. ఇక్కడ కొంచెం తక్కువ తింటున్నారు, వాళ్ళు వస్తున్నారు. దాని మీద మీరు రైజ్ అయ్యారు కదా! ఆ! ఎట్లా?
ఇష్యూస్ పైన దీనిపైన ఒకటేనా?
ఇష్యూ అంటే మీరు ట్రాఫిక్ ఒక్కటే అంటున్నారు మీరు. హ్మ్.
ఇప్పుడు నేను నువ్వు అసలు మాట్లాడకుండా డిస్టర్బ్ చేయకుండా ఉంటే నేను లిస్ట్ చెప్తా, వాటన్నిటినీ అనలైజ్ చేసి దానికి సొల్యూషన్స్ చెప్పు.
హ్మ్. ఆ! చెప్పు. హ్మ్. ఓకే.
ఒట్టి ఇష్యూ చేసి హడావుడి చేయకు.
ఓకే.
ట్రాఫిక్ వల్ల ఒక ఇష్యూ, అది ఒక angle.
హ్మ్. Okay.
Law and order, ఈ న్యూసెన్స్, హడావుడి, అరవటాలు, అది ఇది లోపల ముసుగులో ఎన్నో చాలా జరుగుతుంటాయి.
హ్మ్.
2 nuisance, law and order nuisance.
హ్మ్.
Number 3 చెత్త, హైజీన్ మేనేజ్మెంట్. ఒకడు వచ్చి చెత్త చేస్తాడంట, అది కూడా ఇల్లీగల్ అంట, అనాథరైజ్డ్ అంట, వాడెవడికో వర్కౌట్ అవుతుంది, నీకేంటి నొప్పి అంటే రోడ్డు మీద చెత్త చేసేది నువ్వు.
ఓకే.
ఫుట్పాత్ కట్టింది వాక్ వేస్ కట్టడానికి, మనుషులు నడవటానికి.
హ్మ్.
అప్పుడు ఫుట్పాత్ వేసినోడు తప్ప, ఐడియా ఆలోచించినోడు వాడి విజన్ తప్ప, రోడ్డు పైన ఏదైనా చేసుకోండి ఏదైనా చేసుకోండి పర్లేదు అందరూ బతికేయండి. అప్పుడు అన్నీ అసలు నువ్వెవడు డిసైడ్ చేయడానికి ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఇది తప్పు అని ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజరు, ఒక చట్టం, ఒక కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా దాంట్లో చెప్పిందా నువ్వు ఎక్కడ పడితే అక్కడ నువ్వు బతకడానికి నీకు ఏది పడితే చేసేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. మరి ఎందుకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, ఆయన ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన ఎందుకు రాజ్యాంగ సృష్టికర్త, ఆయన ఏదో రాశాడు, అవన్నీ ఏడ మారిపోవాలి, అవన్నీ అక్కడే ఉన్నాయి, అవన్నీ అప్డేట్ కూడా చేయలే, అవసరమైనట్టు అప్డేట్ చేయలే.
ఇదే అయన్నీ మారిపోయినాయిలెండి గానీ ఆ! చాలా ఓకే. సరే, ఈ ఫుట్‌పాత్ ఫుడ్ తీసేయాలా మీ మెయిన్ పాయింటా?
ఫుట్ పాత్ పుట్టు పెట్టడం అనేది నువ్వు ఎట్లా జస్టిఫై చేస్తున్నావు తమ్ముడు?
సరే, ఇదే తప్పంటారు.
అసలు పెట్టడం తప్పు కదా. పార్కింగ్ లేకుండా, అసలు నీకు అప్రూవల్స్ లేకుండా నీకు మాల్స్ బిల్డింగ్స్ నీకు పర్మిషన్ ఎవరు?
హ్మ్.
నువ్వు ఒక తప్పు వల్ల ఒకటి ఒకటి చైన్ రియాక్షన్, చెత్త, ఆ చెత్తను క్లీన్ చేయడానికి మళ్ళీ మనుషులు, అది అరగంట లేట్ అయితే చూడు ఇండియా మొత్తం చెత్త అంటానికి మళ్ళీ ఇదే చెత్త మనుషులు.
సరే, మీకేమైనా రైట్స్ ఉన్నాయని అలా అరవడానికి అక్కడ?
రైట్ లెఫ్ట్ సెంటర్ అన్నీ ఉన్నాయి బ్రో, నేను ఇండియన్ సిటిజన్ని.
ఆ! ఓకే. సిటిజన్ అంటున్నారు కదా! అదే ఫుట్‌పాత్ బిజినెస్ ఇండియాగా జీడీపీలో ఒక వన్ ఆఫ్ the part అని తెలుసా మీకు? ఒక చిన్న పార్ట్ ఉంది.
అంత పొటెన్షియల్
ఆ! హ్మ్.
ఉన్నప్పుడు, అదే జరుగుతున్నప్పుడు, if it is that is the only way, దానికి ఏం కావాలి, దాని లీగాలిటీస్ కదా ఆలోచించాలి, వారికి అప్పుడు సొల్యూషన్స్ ఆలోచించాలి.
అవును. హ్మ్.
ఎవరు ఇబ్బంది పడకుండా అందరికీ బెనిఫిట్ అవుతుంటే, విన్ విన్ సిచ్యుయేషన్ క్రియేట్ అవుతుంటే, బుర్రా బుద్ధి ఉన్న కామన్ సెన్స్ ఉన్నాడు ఎవ్వడూ అడ్డుపడ్డు.
హ్మ్.
ప్రీ రిక్విజిట్స్ మీట్ అవ్వకుండా నీకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంట్, ఫీడ్బ్యాక్ కూడా ఇంపార్టెంటే కదా.
ఫీడ్బ్యాక్ బాగుందనే కదా వచ్చేది మరి అక్కడికి.
అవునా? ఆహా, మీకు ఏంటి అండర్స్టాండింగ్?
అందుకు లేదు అంతమంది వస్తారు మరి అక్కడికి.
అవును, మీకు కుమారి ఆంటీకి ఏంటి అంత మంచి కనెక్షన్ అంటే అండర్స్టాండింగ్?
నేను ఇంతవరకు ఫుడ్ కూడా తినలే అక్కడ.
వెళ్ళి ఒకసారి తిని వచ్చి చూసి మాట్లాడు, తిని చెప్పి నువ్వు ఎంత, అదే నీకు అందరి సంగతి నీకు ఎందుకు తమ్ముడు, నువ్వు డబ్బులు పెట్టి తిని ఆ క్వాలిటీకి ఆ డబ్బులకి నువ్వు సాటిస్ఫైడ్ అని చెప్పి మాట్లాడు.
తినేది అంతమంది వస్తారా చెప్పండి.
నీకు రోడ్డు పైన నుంచొని కేబుల్ బ్రిడ్జ్ పైన ఒకటి ఇట్లా చూస్తున్నాడు అనుకో, 5 నిమిషాల్లో జామ్ అయిపోయి అందరు అటే చూస్తారు, ఏమున్నా లేకపోయినా,
ఒక దగ్గర గుమ్మికూడదంటే ఏం జరిగిందని చూస్తా అంతేనా?
అక్కడ ఉన్నా లేకపోయినా.
ఇప్పుడు ఈ రోజు కూడా మీరు అదే పరిస్థితి అంటారా?
నాకు తెలీదు. అవును, Smart boy.
అంతే కదా.
ఇంకేమైనా ట్రై చేయవా? ఇదే ఫార్మాటు, ఇట్లాగే మాట్లాడాలి, ఇరిటేట్ చేయాలి, ఏదో ఒకటి తిట్టిపించాలి, అరిపించాలి, అది చేయాలి అంటే ఆ ఫార్మాట్ బోర్ అయిపోయిందా?
అది వద్దులేండి, ఏది కాదు.
ప్రాంకు ఆ ఫార్మాట్ బోర్ అయిపోయిందా? అసలు ఏంట్రా మీ ప్రాబ్లమ్స్? ఎవర్రా మీరంతా? ఎవర్రా పిలిచాడు?
వచ్చిన వాళ్ళు అంతా ఏదైనా ఎవర్రా మీరు అంతా అంటారా?
మరి ఎవర్రా మీరు? ఎవడు పిలిచాడు మిమ్మల్ని?
మీరే కదా
నేను పిలిచాను, రా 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 ఇంటర్వ్యూ తీసుకో, దా దా నన్ను ప్రమోట్ చేయి, నేను చెప్పిందంతా చేయి, ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం స్క్రిప్ట్.
మరో.
నేను పిలిచానా? నేను చెప్తే వెళ్ళిపోవడానికి నాకేంటి వస్తుంది? నాకు నేనేం అడిగాను? నాకేమి ఇచ్చావు? డబ్బులు ఇచ్చావా మాట్లాడటానికి? నేను ఇట్లా అడుగుతాను, ఇట్లా చెప్పు అంటే యాక్టింగ్ చేయడానికి కనీసం డబ్బులు ఇచ్చావా? కొన్ని స్క్రిప్ట్ ఇచ్చావా? అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నాకు చెప్పావా? నువ్వు ఏదో వచ్చావు, టైం తీసుకున్నాను, కలుస్తున్నా అంటే అడుగుతున్నా అంటే చెప్పా. నువ్వు కెమెరా పెడితే ఏంటి, పెట్టకపోతే నేను మాట్లాడతా మనుషులతోటి.
అంతే.